హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు అశ్విని. ఈరోజు మా స్వామి, మా అన్నయ్య స్వామి ఇద్దరు ఇరుముడి కట్టుకుంటున్నారండి. ఇరుముడి కట్టుకునేటప్పుడు ఈ నలభై ఎనిమిది రోజులు దీక్ష చేస్తుంటారు కదండి స్వాములు, వీళ్ళ చేత పీచు మొత్తం తీసేసి మొత్తం గీరిన కొబ్బరికాయలో నేతి పోపిస్తారండి. ఈ నెయ్యి అక్కడ శబరిమల వెళ్ళిన తర్వాత అయ్యప్ప స్వామికి అభిషేకం చేస్తారంట. అభిషేకం చేసిన నెయ్యి మళ్ళీ మనకు ఒక చిన్న బాటిల్లో మనకి ఇంటికి ఇస్తారండి. ఆ తెచ్చుకున్న తర్వాత ఆ నేతిని మనం ఇంటిల్లపాది కొంచెం ప్రసాదంలో వేసుకొని స్వీకరించవచ్చు. అంటే పొంగల్ పెట్టుకుంటాం కదండి వచ్చిన తర్వాత స్వామికి, ఆ పొంగల్లో కొంచెం వడ్డించుకొని అందరూ ప్రసాదంలా స్వీకరిస్తారు. ఈ ఇరుముడి కట్టే ముందు మనము ఒక బెడ్షీట్ లాంటిది ఏదైనా ఒక దుప్పటి, టవలు, ఇరుముడి సంచి, ఇరుముడి కిట్టు ఇవన్నీ ఉంటాయండి. ఇవన్నీ ముందుగానే మనం తెచ్చుకొని ఉండాలి. ఆ తర్వాత గురుస్వామి గారు వచ్చి ఇరుముడి కడతారు. ఒక సంచిలో కొంచెం అక్షంతలు, కొంచెం డబ్బులు కలిపి జోలిలో వేయిస్తారండి. అది శబరిమల అయ్యప్ప స్వామికి చెందుతాయంట. ఇంకొక సంచిలో స్వామి దారి ఖర్చుల కోసం ఎవరన్నా ఇవ్వాలి అనుకుంటే ఆ సంచిలో కొంచెం ఇవ్వవచ్చు. ఆ తర్వాత పెద్ద సంచిలో ఒకవైపేమో నేతికాయ మరియు ఐదు విడికాయలు పెడతారండి. అయ్యప్ప స్వామికి పీచు ఉంచరు. ఈ ఐదు కాయలు అక్కడ ఐదు ప్లేసెస్లో కొట్టడానికంటండి. నేతికాయ స్వామి అభిషేకానికి. మరోవైపున భిక్ష సంచి మరియు కొన్ని జాకెట్ ముక్కలు తీసుకెళ్తారండి. జాకెట్ పీసెస్ ఏమో అక్కడ అమ్మవారికి చూపించి అమ్మవారికి ఒకటి సమర్పించి కొన్ని ఇంటికి తీసుకొస్తారండి. అవి ఇంట్లో వాళ్ళకి ఎవరికైనా ఇవ్వదలుచుకున్న వాళ్ళకి ఇస్తారండి. అవి పెట్టేసిన తర్వాత పువ్వులు కట్టి పసుపు కుంకుమతో బొట్టు పెట్టేసి స్వామికి ఇరుముడి కట్టేస్తారండి. అది ఒక బెడ్షీట్లో టవల్ సహాయంతో కట్టేస్తారు. ఆ తర్వాత దీనిని అయ్యప్ప స్వాముల తలపైన కడతారు. ఈ ఇరుముడిని ఎక్కడ పడితే అక్కడ దించకూడదండి. ఒకసారి తలపైన పెట్టిన తర్వాత కేవలం గురుస్వామి మాత్రమే దించాలి. మళ్ళీ తలపైన పెట్టుకోవాలంటే గురుస్వామి మాత్రమే పెట్టాలండి. ఆ తర్వాత ఇరుముడి కట్టినందుకు గురుస్వామికి దక్షిణతో పాటు తాంబూలం ఇచ్చి స్వామి ఆశీర్వాదం తీసుకొని శబరిమల యాత్ర స్టార్ట్ చేస్తారండి. మేమైతే మా ఊరు శివాలయంలో ఇరుముడి కట్టించుకున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి.